ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు డాక్టర్ శైలజానాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేడు చేరుతున్నట్లు అత్యంత విశ్వసనీయ సమాచారం. నేడు ఉదయం పది గంటలకు తాడేపల్లిలోని వైఎస్ జగన్ సమక్షంలో డాక్టర్ శైలజానాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు సమాచారం. గత కొంతకాలంగా డాక్టర్ శైలజానాథ్ వైఎస్ఆర్ పార్టీలో చేరబోతున్నట్లు వస్తున్న వార్తలకు నేడు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. డాక్టర్ శైలజానాథ్ గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు వేల నాలుగులోను రెండు వేల తొమ్మిదిలోను సింగనమల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. రెండవసారి రెండు వేల తొమ్మిదిలో గెలిచినప్పుడు ఆయన ప్రాథమిక విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. డాక్టర్ శైలజానాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో సింగనమలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోష్ పెరుగుతుందని ఇక్కడ నాయకులు, కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సింగనమల నియోజకవర్గంలో మంచి పట్టున్న నాయకుడిగా గుర్తింపు పొందిన డాక్టర్ శైలజానాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఆ పార్టీకి కలిసొచ్చే అంశంగా పలువురు భావిస్తున్నారు.